శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 75వ సంచిక సెప్టెంబర్ 1953లోని 9వ కథ పడవ నడిపేవాడు. గాంధార దేశంలో కుబేరగుప్తుడు అనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతడు కొస్తా వ్యాపారం చేసి కోట్లకు పడగలెత్తాడు. గుప్తుడికి ఒక్కగానొక్క కొడుకు కీర్తిసాగరుడు. పిన్నవాడు అందచందాలకే గాక ధైర్య సాహసాలకు తెలివితేటలకు కూడా పేరు పొందాడు. పైగా జాలిగుండె కలవాడు. కీర్తిసాగరుడు పెరిగి పెద్దవాడయ్యేసరికి గుప్తుడికి వృద్ధాప్యం వచ్చేసింది. అందుచేత కుబేరగుప్తుడు కొడుకును చేరబిలిచి వ్యాపారమంతా వానికి అప్పగించాడు. ఒక రోజున కీర్తిసాగరుడు కోస్తాకు వెళ్ళి వద్దామని అన్ని సన్నాహాలు చేసుకున్నాడు. పడవల నిండా రకరకాల దినుసులు సిద్ధంగా ఉన్నాయి. కావలసినంత పరివారం అతని వెంట బయలుదేరింది. పోగా పోగా కొన్ని రోజులకు వారికి ఒక గట్టు తగిలింది. ఆ గట్టుకు పడవలను లంగరు వేసి మైదానంలో విడిసి డేరాలు అమర్చారు. పరివారమంతా బడలిక చేత డేరాల్లో నిద్రపోయారు. కానీ కీర్తిసాగరునికి మట్టుకు కంటి మీద కునుకులేదు. అలా ఆలోచిస్తూనే పడుకుని ఉన్న సాగరుని చెవులకు తలవని తలంపుగా ఒక చిత్రమైన ఆర్తనాదం వినిపించింది. ఇదేమిటా అని సాగరుడు శ్రమలెన్నో పడి ఆ ధ్వని వచ్చిన దిక్కుగా వెళ్ళాడు. అది ఒక అడవి ప్రదేశం. చూసేసరికి అతనికి గుండె చెరువైపోయింది. కొంతమంది మానవులను వర్తకులు కొందరు కొరడాలతో మోదుతున్నారు. చేసేది లేక ఆ మానవులు అలోమని ఏడుస్తున్నారు. కీర్తిసాగరుడు అక్కడికి వెళ్ళి, వాళ్ళని కొట్టొద్దు, ఆగండి, వాళ్ళు చేసిన తప్పేమిటి అని గద్దించడిగాడు. అందుకు వారు, తప్పు లేదు గిప్పు లేదు, నీకెందుకు పోవయ్యా, వాళ్ళు బానిసలు, వాళ్ళను మేం డబ్బిచ్చుకున్నాం, ఇటువంటి వాళ్ళను కొని మారుబేరానికి అమ్మటమే మా వ్యాపారం, మా వెంట వాళ్ళు బుద్ధిగా రాకుంటే కొట్టుతామా చీరుతామా అన్నారు ఆ వర్తకులు నిర్లక్ష్యంగా. అప్పుడు కీర్తిసాగరుడు వారితో, ఓహో, బానిస వ్యాపారస్తులటయ్యా మీరు, బాగానే ఉంది, వీళ్ళనందరినీ నేను కొంటాను, ఖరీదు చెప్పండి, మీకు కావలసిన లాభమెంతో చెప్పండి అన్నాడు. వారు చెప్పారు. ఈ విధంగా ఆ వర్తకులకు కోరినంత ధనమిచ్చి బంధం నుండి బానిసలందరినీ విడిపించి వర్తకులను సాగనంపాడు సాగరుడు. ఎవరెవరో ఏ ఊరివారో పేరు పేరున అడిగి తెలుసుకొని వాళ్ళందరినీ ఎవళ్ళ ఇళ్లకు వాళ్ళను పంపివేశాడు. ఇందుకు వారందరూ ఎంతో సంతోషించి కీర్తిసాగరుణ్ణి 1000 విధాలా పొగడసాగారు. విడుదల పొందిన బానిసలందరూ వారి వారి దేశాలకు వెళ్ళిపోయారు. చివరకు ఒక సుందరి, ఒక వృద్ధురాలు మాత్రం మిగిలిపోయారు. వారిని కుశల ప్రశ్నలు వేయగా ఆ సుందరి ఇలా చెప్పింది.
నేను ఉత్కల రాజపుత్రిని, ఈమె నా దాది. మేము దేవి ఆలయంలో ఉండగా ఈ వర్తకులు మమ్మల్ని బంధించి ఈ దేశం తెచ్చారు అని చెప్పింది. అక్కడికి ఉత్కల దేశం ఎన్నో వందల మైళ్ళు. అందుచేత సాగరుని వెంబడి గాంధార దేశానికి వెళ్ళటానికే వారిద్దరూ ఒప్పుకున్నారు. వాళ్లను వెంటబెట్టుకుని తిరుగుముఖం పట్టాడు సాగరుడు. ఇల్లు చేరుకోగానే కుబేరగుప్తుడు ఆత్రంతో కొడుకునకు ఎదురు వచ్చాడు. ఎంత ధనం తీసుకువచ్చాడో చూద్దామని ఆశ పెట్టుకుని ఉన్న గుప్తుడికి జవాబుగా సాగరుడు సుందరిని ముసలిదాన్ని చూపించేసరికి తండ్రికి ఒళ్ళు మండుకుపోయింది. సాగరుడు తన ఘనకార్యాలు ఏకరు పెట్టినప్పటికీ ఏమంత ఆప్యాయంగా విననేలేదు. చేసుకోవచ్చావులే నిర్వాకం, పో చేతకాని దద్దమ్మ అని అనేశాడు. ఈ మాటలకు రోషపడి కీర్తిసాగరుడు సుందరిని వృద్ధురాల్ని వెంటబెట్టుకుని తక్షణమే ఇల్లు వదిలిపోయాడు. అయితే కొడుకు నిర్దోషి అని తెలుసుకుని కుబేరగుప్తుడు వానిని వెనుకకు పిలిపించాడు. అబ్బాయి, అయ్యిందేదో అయ్యింది, మరొక అవకాశం ఇస్తున్నాను. ఈసారి నేను చెప్పినట్టుగా విని ఐశ్వర్యంతో తిరిగి రావాల్సింది అంటూ కొడుకును ఓడరేవుకు స్వయంగా తీసుకువెళ్ళాడు. అక్కడ తయారుగా ఉన్న ఒక ఓడను చూపించాడు. అది చూసి సాగరుడు ఆశ్చర్యపోయాడు. ఏమి, ఓడ ముందు అందరికీ కనపడేలాగా జీవకల ఉట్టిపడేటటువంటి ఉత్కల రాజపుత్రి ప్రతిమ అమర్పబడి ఉంది. ఇదేమిటి అని ప్రశ్నించాడు సాగరుడు. అందుకు తండ్రి, అందులోనే ఉన్నదా రహస్యం. నన్నేమీ ప్రశ్నలు వేయకు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యాపారం సాగించి లాభాలు గడించుకురా. నీవు తిరిగి వచ్చే వరకు వీళ్ళిద్దరూ ఇక్కడనే ఉంటారు అంటూ మందలించి పంపాడు. కీర్తిసాగరుడు బయలుదేరాడు. కొన్నాళ్లకు ఓడ ఒకానొక రేవు చేరుకున్నది. చేరుకోగానే రాజభటులు కీర్తిసాగరుణ్ణి బంధించి వాళ్ళ రాజు వద్దకు తీసుకుపోయారు. ఇదేమిటో తెలియక సాగరుడు విస్మయం పొందాడు. రాజా, ఏమిటి అన్యాయం అని అడిగాడు. అందుకు రాజు ఉగ్రుడై, దుర్మార్గుడా, నా కూతురు రూపాన్ని ఎందుకిలా తయారు చేసి ఓడకు కట్టావు? ఆమెను ఎక్కడ దాచావు చెప్పు. ద్రోహి, నిజం చెప్పు. చెప్పకుంటే చూసుకో నీ పని అని హుంకరించాడు. ఈ మాటల వల్ల తను చేరుకున్న ఈ దేశమే ఉత్కల దేశమని సాగరుడు వెంటనే గ్రహించాడు. అప్పుడు యుక్తిపరుడైన సాగరుడు ఉత్కలరాజుని సముదాయించి తన చరిత్ర అంతా పూర్తిగా వివరించాడు. కీర్తిసాగరుడు చెప్పిందంతా వినగానే రాజు పరమానందభరితుడయ్యాడు. వెంటనే సాగరుని చేతి బేడీలు విప్పించి అతన్ని తన పక్కన కూర్చోబెట్టుకుని సమస్తమైన మర్యాదలు జరిపించాడు. సాగరుని కోరికపైన ఉత్కలరాజు మంత్రి సామంత సపరివారంగా గాంధార దేశానికి బయలుదేరాడు. ఈ విధంగా ఉత్కలరాజు తన ఇంటికి విచ్చేసినందుకు కుబేరగుప్తుడు పొంగిపోయాడు. రాజపుత్రి గభీమని వెళ్ళి తండ్రిని కౌగిలించుకున్నది. అతని కన్నుల వెంట జలజలమని ఆనంద బాష్పాలు రాలినాయి.
ఇటువంటి ధర్మబుద్ధి కలవాడు, ప్రజ్ఞాశీలుడు అయినా సాగరుడు నాకు అల్లుడు కావడం కంటే నేను కోరతగింది ఏమీ లేదు అని అన్నాడు రాజు. నిండు మనస్సుతో సమ్మతించాడు కుబేరగుప్తుడు. తన ఇంటి వద్దనే వివాహం జరిపించటానికి ఉత్కలరాజు నిశ్చయించాడు. తరలి వెళ్ళటానికి అందరూ బయలుదేరారు. ఓడ ఎక్కారు. నడిదారిలోకి వెళ్ళేసరికి ఉత్కలరాజ్య మంత్రికి దుర్బుద్ధి పుట్టింది. ఈ వివాహం జరిగితే తన పలుకుబడిక చెల్లదు కదా అని. ఈ దురుద్దేశం మనసులో కలగడంతో నిద్రిస్తున్న సాగరుణ్ణి నీటిలోకి తోసివేశాడు. తెల్లవారిన తర్వాత తెలిసింది అందరికీ సాగరుడు కనబడటం లేదని. చేసేదేముంది, ఎవళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ నీటిలో పడిన కీర్తిసాగరుడు ఈదుకుంటూ పోయి పోయి ఒక ద్వీపం చేరుకున్నాడు. అది నిర్జన ప్రదేశం. అక్కడ అలానే కాలం గడుపుతూ ఉండగా కొన్నాళ్లకు ఒక పడవ ఒడ్డుకు వచ్చింది. ఆ పడవ నడిపేవాడు ఒక వృద్ధుడు. అతడు సాగరుణ్ణి కుశల ప్రశ్నలు వేసి సంగతి తెలుసుకున్నాడు. నిన్ను నీ దేశం చేరిస్తే నాకేమిస్తావు అని అడిగాడు. సగపాలు నీకు ఇస్తాను అని తడుముకోకుండా బదులు చెప్పాడు సాగరుడు. ఆ వృద్ధుడు సాగరుని సరాసరి ఉత్కల రాజ్య తీరానికి చేర్చి మాటాడకుండా తన దారిన తన పడవ మళ్లించుకుని వెళ్ళిపోయాడు. కీర్తిసాగరుడు పడవ దిగి సరాసరి కోటకు పోబోతూ ఉండగా ఈ కొత్తవాణిని రాజభటులు పట్టి తీసుకుపోయి మళ్ళీ రాజు ఎదుట నిలబెట్టారు. కీర్తిసాగరుణ్ణి చూడ్డంతోనే రాజు పట్టరాని సంతోషం పొందాడు. తీరని విచారంతో ఉన్న రాజకుమారికి ఈ వార్త చెవిన పడగానే ప్రాణం లేచి వచ్చింది. నగరమంతటా కోలాహలం చెలరేగింది. అటు తర్వాత నిజానిజాలు వెల్లడై సాగరుని కోరికపైన రాజు మంత్రిని మందలించి వదిలాడు. రాజకుమారికి సాగరునికి అతి వైభవంగా వివాహమైంది. రాజు తన రాజ్యానికి అల్లుడైన సాగరుణ్ణే రాజుగా చేయదలిచి ఒక మంచి రోజున అతనికి పట్టాభిషేకం ఏర్పాటు చేశాడు. రాజదుస్తులతో నవరత్న ఖచ్చితమైన కిరీటంతో సాగరుడు సింహాసనం అధిష్ఠించాడు. దర్బారు కిటకిటలాడుతోంది. ఆనందదాయకమైన అటువంటి సమయంలో ఒక పేద ముసలివాడు అక్కడికి వచ్చాడు. వానిని భటులు అవతలికి పొమ్మని తరిమివేయసాగారు. కానీ సాగరుడు వెంటనే గుర్తుపట్టి వానిని తన వద్దకు పిలిపించాడు. సాగరుడు స్వయంగా సింహాసనం దిగివెళ్ళి ఆ వృద్ధునికి సమస్తమైన మర్యాదలు చేసి అతన్ని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఎవ్వరికీ ఇదేమీ అర్థం కాలేదు. అందరూ తెల్లబోయి చూస్తూ ఉన్నారు. అప్పుడు సాగరుడు ఒక పటం తెప్పించి దానిని సభలో గోడకు వేలాడదీయించాడు. ఆ వృద్ధుని వైపు తిరిగి, నాయనా, నువ్వు చేసిన మేలు నేను మరవలేను. ఇదిగో ఇదే ఉత్కల రాజ్య పటం. దైవ కృప వలన నేను ఈ రాజ్యానికి అధిపతినయ్యాను. ఇందులో నీకు కావలసిన సగభాగము గీతగీసి చూపు, ఇప్పుడే నీకు అప్పగిస్తాను అని అన్నాడు. అందుకు ఆ వృద్ధుడు జలజలమని బాష్పాలు రాలుస్తూ సాగరునికి పాదాక్రాంతుడయ్యాడు. సాగరా, నీవు గుణసాగరుడివే.
నాకెందుకు ఈ రాజ్యాలు? జ్ఞాపకం ఉన్నదో లేదో కానీ 1000 రాజ్యాల పెట్టు అయిన స్వేచ్ఛారాజ్యాన్ని ఆనాడే నీవు నాకు కోరకుండా అనుగ్రహించి పుణ్యం కట్టుకున్నావు. నిజానికి నేను పడవ నడిపేవాడిని కానే కాను. ఆనాడు నీవు బంధం విడిపించిన బానిసలలో ఒకడిని. నీవు కష్టాల్లో పడటం తెలిసి కొంతైనా నీ రుణం తీర్చుకుందామనే ఉద్దేశంతో పడవ నడిపి ఆనాడు నిన్ను ఒడ్డుకు చేర్చాను. ఇప్పుడు నీవు రాజు కాబోతున్నావని తెలుసుకొని దీవించిపోదామని వచ్చాను. అంతేకాని నాకు ఈ రాజ్యాలతో ఏమీ పనిలేదు నా తండ్రి అని చెప్పాడు. అప్పుడు సాగరుడు ఆ వృద్ధుని గురించి దర్బార్లో అందరికీ విప్పి చెప్పగా వారు విస్మయం పొందారు. బానిసవాడైతేనేమి చేతికి వచ్చిన సగం రాజ్యాన్ని వదులుకున్న ఆ వృద్ధుడు ఎంతటి త్యాగమూర్తి అంటూ అనేక విధాల అతనిని మెచ్చుకున్నారు. ఈ కథ రాసినవారు ఎన్ హనుమయ్య. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.